హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మామిడి తొనసలు చేస్తున్నా. చెట్టు దగ్గరకు వచ్చిన మామిడి తొనసలకి పుల్లటి మామిడికాయలు మాత్రమే కావాలి, తీయటి మామిడికాయలు పనికిరావు. ఇప్పుడు నేను ఎలా చేయాలి ఏందనేది చూపిస్తాను మీకు. ఫ్రెష్ కాయలు అయితేనే చాలా బాగుంటాయి, ఎందుకంటే మీదంగా మనం తొక్క అనేది మన దోసకాయ గీకినట్టు గీకాలి కాబట్టి. ఎలా ప్రిపరేషన్ చేయాలో మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. నాకు ఆల్రెడీ పాత నా దగ్గర ఉన్నాయి కాబట్టి వీడియో కోసం రెండు కాయలు మాత్రమే చేస్తున్నా. ఫస్ట్ మొత్తం మీరు ఎన్ని నేనైతే ప్రస్తుతం రెండు కాయలు తీసుకుంటాను, మీరు ఎన్ని కాయలు తీసుకుంటే అన్ని కాయలకు ఇలా పొట్టు ఇలా చెక్కాలి. మనం దోసకాయ గిరే దాంతో గిరొచ్చు. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెష్గా అయితే మీకు ఇట్లా వస్తుంది అనమాట. వాడిపోయింది అనుకో ఇంత మంచిగా రాదు. రెండు కాయల మీద తొక్క ఇలా తీసేసుకున్నాను చూడండి. ఇవి ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన ఇష్టం అన్నమాట. ఇట్లా పొడవుగా సన్నగా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. మన లోపల బొచ్చని వేస్ట్ చేయకుండా మనం పప్పులో కూడా వేసుకోవచ్చు, పుల్లటి మామిడికాయలు కాబట్టి. మనం దీంట్లో ఎక్కువ ఇప్పుడు పులుపు అంటే టమాటా చాలా మంది పడట్లేదు కాబట్టి ఇలా మామిడి తొనసలు చేసి పెట్టుకుంటే మనం వంకాయ కూరలు ఏ కూరలైనా మనం టమాటా బదులు ఈ మామిడికాయని యూజ్ చేసుకోవచ్చు. అందుకే మనం పుల్లటి మామిడికాయని తీసుకోవాలి. తీయటి మామిడికాయ అయితే కూర కూడా తీయగుంటుంది. అలా వేసుకొని మనం చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. మనం ఇది పప్పు వండుకున్నప్పుడు పప్పులో వేసుకుంటే దీనికి పుల్లదనం ఉంటుంది కాబట్టి బొచ్చని వేస్ట్ చేయకుండా రెండు కాయలు అట్లే కోసుకోవాలి. ఇవి చిన్న చిన్న ఇంత ఇలా ఉండొద్దు, ఇట్లా పొడవుగా చేసుకోవాలి. మనకి ఎండితే ఇంకా చిన్నగా అవుతాయి. మీరు ఇష్టం లేదు ఇంత పెద్దగా మాకు ఎండదు, ఎండ ఎక్కువ లేదు సిటీలు ఉండే వాళ్ళకి అనుకుంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు ముక్కలు, ఇంత చిన్నగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇట్లా చేస్తున్నా. ఇవి ఎండినాక కూడా ఎన్ని రోజులకు ఎండాలి, ఎంత ఫుల్గా ఎండాలి, ఎట్లా డ్రై కావాలనేది కూడా నీకు చూపిస్తాను నేను ఎండినాక కూడా. ఇంకొక కాయ కూడా కోసుకుందాం.
కాయ ఇప్పుడే పాకానికి వస్తుంది మంచిగా. ఇవి మీరు స్టోరేజ్ చేసుకునేటప్పుడు స్టీల్ బాక్స్లో వేస్తే ఏమైందంటే ఈ పులుపుదనానికి చిలుము ఏమంటారు చిలుము వస్తుంది అంటారు కదా. గాజు పాత్రలు కానీ ప్లాస్టిక్లో కానీ స్టోరేజ్ చేసుకోవాలి. స్టీల్లో అయితే అస్సలు వేయకూడదు. నేను స్టార్టింగ్లో అట్లా స్టీల్ డబ్బాలు వేసి పెడితే అది స్టీల్ డబ్బా ఖరాబ్ అయింది. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, ఉప్పు పసుపే. నేనైతే ఇగో ఇలా ముక్కలు కోసుకున్నాను. ఫైనల్లీ ముక్కలన్నీ అయిపోయినాయి చూడండి. మీరు ఇట్లా తొనసలు చేసుకుంటా అన్నప్పుడు ఆ రోజు పప్పు వండేటట్టు ప్రిపరేషన్ చేసుకోండి. టూ ఇన్ వన్ అనమాట, రెండు విధాలుగా మనకు యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇవి వేస్ట్ కాకుండా, ఇప్పుడు తోటలు ఉన్న వాళ్ళకైతే వేస్ట్ అయినా ఏం కాదు బొచ్చలు, కానీ మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకొని చేసుకోవాలన్నప్పుడు వేస్ట్ కాకుండా ఉంటుంది. దీనికి సరిపడా ఉప్పు పసుపు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది మనకు. మంచిగా ఎండబెట్టుకొని మనం ఇట్లా ఇట్లా అంటే గల్లా గల్లా సౌండ్ వస్తుంది. ఇట్లా తుంపితే తునగాలన్నమాట. ఒక ఇంకొక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఈ రెండే అండి, ఇంకేముండవు ఇంగ్రీడియంట్స్. ఇది మా తోటలో రెడీ చేసిన పసుపు, ఆర్గానిక్ పసుపు. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, కలరింగ్ కూడా. ఇది కూడా వీడియో పెడతాం మీకు ఎట్లా చేసుకోవాలి ఏందనేది. ఇది బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకు పట్టేటట్టు మిక్సింగ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు అనేది మనకు కంపల్సరీ క్వాలిటీ సేమ్ ఉండాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి ముక్కలు. నాకైతే మేము ఎక్కువ అయితే వంకాయ కూరలో చేపలలో టమాటా ఎక్కువ యూజ్ చేయొద్దంటారు కాబట్టి ఇప్పుడు ఇవే చిన్న చిన్న కట్ చేసుకొని కర్రీ చేసుకున్నాక టమాటా ఎప్పుడు వేసుకుంటాం సేమ్ అప్పుడే. దీంతో నిల్వ పచ్చడి కూడా పెట్టుకుంటారు. అన్నిటి మీకు బెస్ట్ నచ్చింది అయితే నాకు వంకాయలో నచ్చినాయి ఇవి. నిల్వ పచ్చడి ఇప్పుడు మన టమాటాలు కోసుకొని ఒరుగులు చేసుకొని ఎట్లా పచ్చడి పెట్టుకుంటామో మామిడికాయలు కోసుకొని ఒరుగులు చేసుకొని కూడా పచ్చడి పెట్టుకోవచ్చు. నిల్వ పచ్చడి మనం పచ్చికాయలతో నిల్వ పచ్చడి పెట్టుకుంటాం, ఒట్టిగా ఇట్లా ఈ ఎండబెట్టి ఒట్టికాయలతో కూడా పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ యొక్క ఐదు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి, వాటర్ వస్తుంది. వాటర్ కంటెంట్ అంతా పోయినాక మనం ఎండలో పెట్టుకోవాలి. చూపిస్తే మీకు ఎట్లా ఎండ పెట్టుకోవాలని కూడా ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు ఉంచుదాం. ఒక ఐదు నిమిషాలు అది ఐదు నిమిషాలు అయ్యే లోపల మనం ఇదంతా కడుక్కుందాం. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే ఉసుకుంటే మొత్తం మన కూర అంతా ఉసుక ఉసుక అయిపోతుంది. ఫుల్ ఎండ కొడుతుంది, కాలుతుంది ఇది సుర్రున. చూడండి ఇలా వాటర్ వాటర్ లాగా వచ్చాయి. ఒక ఐదు నిమిషాలు ఆగి, మనకు ఫస్ట్ వాటర్ లాగలేదు, పొడి లాగుండే. మనం వాటర్ పోసినట్టు పసుపు కలుపుకుంటే ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది చూడండి. ఇలా పిండుకోవాలి మనం వాటర్ని మొత్తం, రసం అంత ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక్కొక్కటి విడిగా పెట్టుకోవాలి. అన్నిట్లోనే పెట్టుకోవాలి, దూరం దూరంగా పెట్టుకోవాలి పిండుకొని. ఇలా పిండుకుంటే ఏంటంటే మనకు తొందరలో ఎండుతాయి కూడా. ఫైనల్లీ ఈరోజు అంతా అయిపోయింది. ఇందాక మీకు చెప్పాను కదా, ఎండను బట్టి మీరు ఇప్పుడు ఎండాకాలం కానీ నాకు తెలిసి అయితే మూడు రోజులలో ఎండుతాయి. మీకు ఎండ లేదు, గలగల సౌండ్ రాలేదంటే ఎక్స్ట్రా ఒక రోజు పెట్టుకోండి. మేమైతే ఎక్కువ అయితే దీన్ని అయితే వంకాయ కూరలోకి ఎక్కువ యూజ్ చేస్తాం, టమాటా తక్కువ యూజ్ చేస్తాం. మీకు ఏ కర్రీస్ కావాలంటే ఆ కర్రీస్లలో యూజ్ చేసుకోవచ్చు. మనం పప్పు మామిడికాయ ఇప్పుడు వండుకుంటున్నాం, వర్షాకాలం వస్తే మామిడికాయలు అవైలబుల్ ఉండవు కాబట్టి అప్పుడు తొనసలు వేసుకొని పప్పు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఉప్పు పసుపు అనేది క్వాంటిటీ మాత్రం కరెక్ట్గా వేసుకోండి, లేకుంటే ఖరాబ్ అయిపోతాయి.
ఫైనల్లీ మామిడి తొనసలు ఎండిపోయాయండి. చూడండి చాలా గట్టిగా అయినాయి. ఫైవ్ డేస్ పట్టింది ఇవి నాకు ఎండుకోవడానికి. ఇవి ఇప్పుడు మనం కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా అంటే ఇట్లా ఇట్లా గట్టిగా అయిపోయినాయి. మనం ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మనం పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంత గట్టిగా నిల్వ చట్నీ కూడా పెట్టుకోవచ్చు. Thank you.